సికింద్రాబాద్ బస్తీలో వైన్ షాప్ ఏర్పాటు చేయొద్దని మహిళలతో కలిసి వైన్ షాప్ ఏర్పాటు చేసే షాపు ముందు ధర్నా నిర్వహించారు. సికింద్రాబాద్ రేజిమెంటల్ బజార్లోని పర్కి బస్తీలో నూతనంగా వైన్ షాపును ఏర్పాటు చేస్తున్నారని సమాచారంతో ఆందోళనలు చేపట్టారు బస్తీవాసులు. గతంలో 2019లో ఒక వ్యక్తి హత్య జరగడంతో వైన్ షాప్ ఉండడంతో అనేక నేరాలు జరిగాయని అప్పటి ఎమ్మెల్యే సాయన్న సహకారంతో వైన్ షాపును మూసివేయించడం జరిగిందన్నారు. ఇప్పుడు నూతనంగా వైన్ షాప్ ఏర్పాటు చేస్తే బస్తీలోని మహిళలు, విద్యార్థులు రావడానికి వెళ్లడానికి తీవ్ర ఇబ్బంది పరిస్థితి నెలకొంటుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. బస్తీలలో ఎట్టి పరిస్థితులలో వైన్ షాపును ఏర్పాటు చేయవద్దని వారు డిమాండ్ చేశారు. షాప్ ఏర్పాటు చేస్తే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని, ఇక్కడ వైన్ షాప్ ఏర్పాటు చేయవద్దని ఎక్సైజ్ శాఖ పోలీసులకు, జీహెచ్ఎంసీ అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగిందని వారు తెలిపారు. ప్రశాంతంగా ఉన్న పరికి బస్తీలలో మళ్లీ వైన్ షాప్ ఓపెన్ చేస్తే అనేక ఇబ్బందులు ఏర్పడతాయని వారు డిమాండ్ చేశారు.